నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా కీ సాధిద్దాం శ్యామా ప్రసాద్ ముఖర్జీ, సాధిద్దాం శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై జై రామ్, జై శ్రీరామ్, జై జై రామ్.
మాతా కి మాతా కి భారత్ మాతా కి. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను. భారత్ మాతా కి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను. భారత్ మాతా కి.
శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు జయంతి సందర్భంలో, వర్ధంతి వర్ధంతి సందర్భంలో తెలంగాణ ప్రజలందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. వారు పంతొమ్మిది వందల ఒకటిలో జన్మించిండ్రు, పంతొమ్మిది వందల యాభై మూడులో గతించారు. యాభై రెండు సంవత్సరాల్లో ప్రపంచంలోనే ఒక మంచి పేరు, దేశభక్తిగా వ్యక్తిగా ఒక పేరు పొందినటువంటి వ్యక్తి. అతను ఒక న్యాయవాది, బెంగాల్లో జన్మించినటువంటి వ్యక్తి. బెంగాల్ రాష్ట్రాన్ని ఆనాడు లియాఖత్ అలీ ఈ రాష్ట్రాన్ని పాకిస్తాన్లో మెర్జ్ చేసిన సందర్భంలో ఇతను కొట్లాడి వెస్ట్ బెంగాల్గా మనం ఈనాడు మన మన భారత భారత భారతదేశం కలపడం జరిగింది. లేకుండా ఈ బెంగాల్ అనేటువంటి ఉన్న బెంగాల్ కూడా అంటే పోతుండే. ఆ త్యాగ పురుషుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో కొట్లాడి కాశ్మీర్కు పోయి ఆ యొక్క అతని యొక్క జీవితాన్ని అంకించిన వ్యక్తి ఈనాటికి కూడా అతను ఏ విధంగా మరణించిండు అనే విషయం కూడా తెలియదు వాస్తవంగా. అటువంటి వ్యక్తి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఖిలాఫ్ కొట్లాడిండు. ఈ భారతదేశ ఆ యొక్క సాధనను మన మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ యొక్క విముక్తిని కల్పించిన వ్యక్తి.
జనసంఘ స్థాపకుడు రెండు పంతొమ్మిది వందల యాభై రెండులో జనసంఘాన్ని స్థాపించిండు. అతని యొక్క ఆశయాలకు అనుగుణంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు తర్వాత ప్రెసిడెంట్గా అయిండు. అతని ఆశయాలకు అనుగుణంగానే ఈనాడు భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నది. భారతీయ అతని యొక్క ఆశయాలు ఏంటి? దేశము సమగ్రత కాపాడాల, ఈ యొక్క దేశం యొక్క సంస్కృతిని కాపాడాలి. ఆనాడు పాకిస్తాన్ భారతదేశం విభజించినప్పుడు అక్కడ ఉన్న మన మైనార్టీలకు రక్షణ కల్పించాలని, ఇక్కడ ఉన్న వాళ్ళ మైనార్టీలకు మన రక్షణ కల్పించాలంటే వా ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానాన్ని విస్మరించి అక్కడ పాకిస్తాన్లో ఉన్న హిందువులకు హిందువులందరినీ కూడా హతమార్చడం జరిగింది. ఇది ఆ విషయాన్ని కూడా మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఆనాడు మరి ప్రజాప్రభుత్వము మన స్వతంత్రం ఏర్పడ్డప్పుడు గాంధీజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ప్రోత్సాహంతోనే అతను క్యాబినెట్లో చేరడం జరిగింది. కొన్ని విభేదాల వల్ల ఈ భారతదేశ
హిందుత్వవాది, విద్యావేత్త, భారతీయ జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా నేడు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు మిత్రులు ద్యాగా ఉదయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి జరుపుకొని వారి చిత్రపటానికి ఘనమైన నివాళులర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ నాయకులు, మా గురువర్యులు భూపతి సార్ గారులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు సార్ చెప్పినట్టు పంతొమ్మిది వందల ఒకటిలో కలకత్తాలో జన్మించిన తర్వాత, వారు యువకునైన తర్వాత, ఒక విద్యావేత్త అయిన తర్వాత, ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత హిందూ వ్యతిరేక విధానాలను బెంగాల్లో పాకిస్తాన్ పాకిస్తాన్లో కలపడానికి, బెంగాల్లో పాకిస్తాన్ కలపడానికి జరిగే కుట్రను కూడా వారు భగ్నం చేయడం జరిగింది. వారు ఒకటే చెప్తూ ఉండేవారు, ఏక్ ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో విధాన్ దో నిశాన్ నై చలేగా నై చలేగా అన్న ఒక సంకల్పంతో వారు ముందుకెళ్ళి ఆ ఉద్యమాన్ని ఉధృతం చేసి వారు చివరికి అరెస్ట్ అయి జైలు జీవితమై వారు అనుకోని పరిస్థితులలో ఏ విధంగా చనిపోయారో ఇదే రోజున పంతొమ్మిది వందల యాభై మూడులో చనిపోవడం జరిగింది. వారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత ఆ పార్టీ నుంచే అక్కడ పార్టీలో పనిచేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు కానివ్వండి, ఎల్కే అద్వానీ గారు కానివ్వండి, ఈరోజు ఆ జనసంఘ్ నుంచి వచ్చి భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేసి శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మోడీజీ నాయకత్వంలో ప్రతి పల్లెల గల్లీ నుంచి ఢిల్లీ వరకు సంక్షేమ పదాలు ప్రజలకు అందే విధంగా ఈరోజు మోడీజీ అందిస్తున్నారని మేము చెప్పక తప్పదు.
ఆరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ యొక్క బలిదాన్ దివస్ను డెబ్బై ఒకటవ వర్ధంతిని ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో వారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏ విధంగా అయితే గురువర్యులు భూపతి సార్ కానీ, మా మిత్రులు మా అన్నయ్య అయినటువంటి గంగాధర్ గారు కానీ చెప్పినట్టు వారి యొక్క ఆశ ఆదర్శాలు ఏవైతే ఉన్నాయో, ఏక్ దేశ్ మే దో నిశాన్ దో ప్రధాన్ దో విధాన్ నై చలేగా నై చలేగా అంటే ఒకే ఒక దేశంలో రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానమంత్రులు ఈ దేశానికి నడవవు అనేటువంటి ఒక నినాదంతో వారు చలో కాశ్మీర్ అని పేరు చే పేరున కాశ్మీర్కు బయలుదేరి, కాలినడకన కాశ్మీర్కు బయలుదేరి ఈ యొక్క దేశంలో ఒక సమగ్రమైనటువంటి ఆలోచనను తీసుకోవడానికి వెళ్తే ఆ కాశ్మీర్లో వెళ్ళిన తర్వాత అక్కడనే జైల్లోనే అనుమానాస్పదంగా మరణించడం జరిగింది. వారి యొక్క అనుమానాస్పద యొక్క మరణాన్ని అప్పుడున్నటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారికి చెప్పిన, వారి యొక్క భార్య చెప్పినా కూడా వినలేదు. అందుకోసమే భారతీయ జనతా పార్టీ వారి యొక్క మరణాన్ని బలిదాన్ దివస్గా స్వీ చేస్తూ ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వారి యొక్క ఆశ ఆదర్శాలు.